Siddipet జిల్లా గజ్వేల్లో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గజ్వేల్ మాజీ మున్సిపల్ చైర్మన్లు రాజమౌళి, గాడిపల్లి భాస్కర్, గీతా పారిశ్రామిక సంఘం అధ్యక్షులు రాజాగౌడ్ మాట్లాడారు. నవాబుల రాజ్యాలపై దండయాత్రలు చేసి విజయం సాధించడంతో పాటు ఎన్నో కోటలను నిర్మించిన బలహీన వర్గాల నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న అని కొనియాడారు. బలహీన వర్గాల ప్రజలందరికీ సర్వాయి పాపన్న ఆదర్శంగా నిలిచారని, సర్వాయి పాపన్న స్ఫూర్తితో సమస్యల సాధనకు ప్రజలు ఎళ్లవేళలా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ బొబ్బూరి రజితా గౌడ్ పాల్గొన్నారు.
సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మన గౌడ సంఘ అధ్యక్షులు రాజగౌడ్ గారికి మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారికి మరియు గౌడ సంఘ పెద్దలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల కిందనే ఒక మన బీసీ నాయకుడైన సర్వా సర్దార్ సర్వాయి పాపన్న గారు ఆ రోజు అట్టడుగు వర్గాలకు ప్రాతినిధ్యం వహించి ఆ రోజు ఉన్న ఉన్నత వర్గాలను ఎదిరించి మన బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచిన సర్వాయి పాపన్న సర్వాయి పాపన్న గారి ఆశయాలను మనం అందరం కూడా ఆచరించి ముందు ముందు రోజుల్లో మనం బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఏకమై మనం రాజ్యాధికారం దిశగా వెళ్ళాలని ఆ రోజులనే సూచించిన పాపన్న గారికి నిజంగా ఈరోజు జోహార్లు తెలి తెలుపుకుంటందుకు ఇంతమంది విశేష గౌడ సంఘ సోదరులకు మరియు ప్రజానీకానికి ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, విగ్రహావిష్కరణ కూడా పెద్ద ఎత్తున జరుపుకున్నట్టుకు సమాయత్తున్న సమాయత్తమవుతున్న గౌడ సోదరులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
బలహీన వర్గాల నాయకుడు, వీరుడు అయినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన రాజమౌళి సార్ గారికి, భాస్కర్ అన్న గారికి, మిగతా మా గౌడ సంఘం పెద్దలందరికీ, ప్రతి అన్నదమ్ములకు, అక్కచెల్లె ప్రతి ఒక్కరికి కూడా ఈ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదుర్కొన్న మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వాళ్ళ గురించి చెప్పుకోవటం చాలా తక్కువ. మనకి ఇది ట్యాంక్ బండ్ మీద విగ్రహ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మన ఏ గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ని కోరుకుంటూ, ప్రతి ఊర్లో కూడా మన గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ ప్రతిష్ఠించాలని కోరుకుంటూ, మన పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ గారి చరిత్ర ప్రతి ఒక్క పిల్లలకి తెలియజెప్పేలా మనం ప్రోత్సహించాలని కోరుకుంటూ, తొందరలోనే ఈ విగ్రహ ప్రతిష్ఠ కూడా మనకి ఇనాగ్రేషన్ ఉంటుంది.